Welcome to Sai Santoshi ఛానల్కి. ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా చేసుకుందామో నేర్చుకుందాం. ముందుగా బియ్యం 2 గంటల ముందు నానబెట్టేసి ఇలా బియ్యం పిండిని ఇలా పేస్ట్ చేసుకోవాలి. బాగా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్లు వీట్ ఫ్లోర్ వేసుకుందాం. దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదు, అయినా కూడా సూచాయిగా చెప్తున్నా. ఇలా అవుతుంది. ఇప్పుడు మనం దీనిలో యాలకుల పొడి వేసుకుందాం, కొంచెం ఉప్పు, తరిగి పెట్టుకున్న బెల్లాన్ని రుచికి సరిపడా వేసుకుందాం. ఇందులో నీళ్లు కలుపకూడదు. మనం ఎంత స్వీట్ తినగలిగితే అంత స్వీట్ వేసుకోవచ్చు. ఇందులో తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకుందాం. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అయితే 2 రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇది గిన్నె. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. నూనె కాగిందో లేదో చూసుకొని మీడియం సెగ పెట్టుకొని ఇలా వస్తుంది. పిండి వేసాక దాన్ని వెనక్కి తిప్పుకొని కాల్చుకోవడం.
కొబ్బరి బూరెలు రెడీ. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కొబ్బరి బూరెలు రెడీ.